మౌలి అన్నకి దా. కాలేజ్కి వెళ్ళిపోయిండు ఆయన ఇప్పుడు.
<laughs> Thank you thank you everyone for coming. And first thanks అయితే చెప్పాల్సింది ఆడియన్స్కి. అసలు నేను ఊ సంక్రాంతికి ఊరు వెళ్ళినప్పుడు జస్ట్ అసలు చిన్న పిల్లోడి నుంచి ముసలోళ్ళ వరకు అందరూ నైంటీస్ నైంటీస్ మీరే కదా, మీరే చేస్తున్నారు కదా, నైంటీ రఘు, వాళ్ళు గుర్తుపడ్డాని నాకు చాలా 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 ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే మేము ఆదిత్య నేను మాట్లాడుకున్నాం మొన్న, అసలు అసలు ఇంత రీచ్ అవుతుందని మనం అనుకున్నామా చేసేటప్పుడు అన్నట్టు. అది ఫస్ట్ డౌట్ ఉండే, ఈటీవీ విన్లో వస్తుంది కదా, ఎవరి దగ్గర ఉండేది కదా అసలు. ఫస్ట్ చాలా కొత్త ఓటీటీ ప్లాట్ఫామ్ తెలుగులో ఎవరి దగ్గర లేదు. సో అసలు ఇంత రీచ్ అవుతుందా, మంచి మంచిగా ఉంటుందని మాకు ఫస్ట్ డే నుంచి తెలుసు, we're making a very good product అని. కానీ ఇంత రీచ్ అవుతుందని అప్పుడే ఎక్స్పెక్ట్ చేయలేదు. Thank you thank you so much for the audience. And next Aditya Aditya is like brother for me. అసలు ఎన్ని ఎన్ని ఎన్నిసార్లు thanks చెప్పినా సరిపోదు, ఎందుకంటే ఎక్కడో వనపర్తి నుంచి వచ్చి నా నన్ను పెట్టుకోవాలని నన్ను పెట్టుకొని సిరీస్ చేసి ఇంత నేను అసలు మాటలు కూడా రావు. Aditya thank you thank you so much అసలు. నెక్స్ట్ మా ప్రొడ్యూసర్స్ నవీన్ మేడారం అండ్ బను రాజశేఖర్ మేడారం, వీళ్ళు అసలు చాలా సపోర్ట్ చేశారు. ప్రొడ్యూసర్స్ అంతే, ఎంత మిగిలించుకుందాం, ఎంత తక్కువలో చేసి ప్రాజెక్ట్ అవగొట్టేద్దామని చూస్తారు. నేను నాకున్న కొంచెం ఎక్స్పీరియన్స్లో ఇది ఇది బాగా గమనించాను. కానీ వీళ్ళు ఎంత ఎంత ఖర్చు అయినా పర్లేదు, మంచి ప్రోడక్ట్ క్వాలిటీ కోసం ఎక్కడా తగ్గొద్దు అని ఒక మాట ఉంచుకొని బాగా చాలా సపోర్ట్ చేశారు. ఈ సిరీస్ ఇంత మంచిగా రావడానికి కారణం వాళ్ళిద్దరు. అండ్ నెక్స్ట్ అజీమ్ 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 అయితే ప్రతి ఫ్రేమ్ అసలు షూటింగ్లోనే మాకు ఇంత బాగున్నాం ఏంటి మనం, బాగానే ఉన్నామా అన్నట్టు చాలా హ్యాపీ అనిపించేది. ప్రతిరోజు ఇంటికి వెళ్ళి మంచిగా పడుకున్నామంటే అది అజీమ్ వల్లే. అసలు too too good, too too talented. Very thank you thank you మా నా నన్ను ఎంత మంచిగా చూపించినందుకు, ఈ సిరీస్కి వర్క్ చేసినందుకు. అండ్ నెక్స్ట్ శివాజీ గారు అండ్ వా వాసుకి గారు, thank you so much అండి. ఇది అసలు మీ నేను చిన్నప్పుడు వీళ్ళు సినిమాలో చూసి ఎప్పుడూ అనుకోలేదు కూడా వీళ్ళతో కలిసి యాక్ట్ చేస్తా అని. Thank you thank you so much. It's like a dream only. And Rohan Rohan మన షోకి హీరో. అసలు రోహన్ కిల్ చేశాడు ప్రతి సీన్. నాకు ఆదిత్య చెప్తున్నప్పుడు ఎంత హిలేరియస్గా అనిపించే ఆ సీన్స్ అలాగే పుల్ ఆఫ్ చేశాడు. He is a beautiful actor and he's the going to be next level. And Vasanthika Vasanthika is also a very good very good actor. She my like my sister only. నాకు సిస్టర్స్ లేరు అసలు, మా ఫ్యామిలీలోనే చెల్లెలు తక్కువ, నాకు చెల్లి లాంటిది. అదే.
కజిన్స్ కూడా లేరు, తక్కువ. సొంత సిస్టర్ లేదు. She like my own sister only. Thank you so much Vasanthika. We three had lot of fun. మే నేను పిల్లోడిని కాకపోయినా వాళ్ళతో కలిసిపోయి పిల్లోడిలాగా కొంచెం <laughs> స్కూల్లో మళ్ళీ స్కూల్ లైఫ్ మొత్తం రిలీవ్ చేసినట్టు అంత హ్యాపీగా ఉంది సిరీస్ చేసి. అండ్ ఆల్సో మా నాకు యాక్టర్ సాయిరామ్ కార్తిక్, వీడు వీడు మాట్లాడినంత స్పష్టమైన తెలంగాణ ఈ సిరీస్లో ఎవరూ మాట్లాడలేదు. వా వాడు వాడే కొంచెం నాకు చాలా హెల్ప్ చేశాడు. నాది చాలా న్యూట్రల్ తెలుగు వస్తుంది, తెలంగాణ రాదు. ఈ వీడు చాలా హెల్ప్ చేశాడు నాకు. He's brilliant actor. And next Sandeep అన్న, సందీప్ అన్న మ్యాథ్స్ మ్యాథ్స్ టీచర్. మేము నేను సందీప్ అన్నని సాయిరామ్ని ఒకే రోజు ఆడిషన్ అప్పుడు కలిసా. అప్పుడే ఆదిత్య వాళ్ళ ఆడిషన్ వీడియో చూపించి పిచ్చి పిచ్చి నవ్వుకున్నా నేను. అంతా అప్పుడే తెలుసు చాలా బ్యూటిఫుల్ యాక్టర్ సందీప్ అన్న అని. Thank you Sandeep అన్న. And also E T V E T V E T V Nitin Nitin అసలు very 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 sensible guy, అసలు వెరీ టాలెంటెడ్. అసలు మంచి మంచి కరెక్ట్గా టాలెంట్ పిక్ చేసుకోవడం ఎంత ఎంత టాలెంట్ ఉండాలో, నిజంగా మంచి టాలెంట్ పిక్ చేసుకోవడానికి చాలా టాలెంట్ ఉండాలి. అది నితిన్కి చాలా ఉంది. Thank you so much. ఇది అంత టాలెంట్ని ఒక దగ్గరికి చేర్చి ఒక సిరీస్కి ఇంత ఫండ్ చేసి మంచిగా అంతా చేసినందుకు thank you Nitin. Saw and ETV Sai Sai Krishna గారు, తను కూడా మార్కెటింగ్ ఎరగదీశారు. వాళ్ళ టీం అంతా very very young team. Thank you మా సిరీస్ని అందరికీ రీచ్ అయ్యేలా చేసినందుకు. నెక్స్ట్ మా ప్రొడక్షన్ ప్రొడక్షన్ టీమ్ వినోద్ అన్న అండ్ షర్విన్ అన్న, వీళ్ళు కూడా చాలా సపోర్టివ్గా ఉన్నారు. అసలు దేనికి దేనికి తగ్గకుండా ప్రొడక్షన్ మా ప్రొడక్షన్ చెప్పు చెప్పుకోక్కర్లేదు. It's best production I worked with. And next Rikhil కల కలరిస్ట్ చెప్పినట్టు రిఖిల్ అన్న, నేను ఎప్పుడు ఆఫీస్కి వెళ్ళినా కూడా డబ్బింగ్ అని వెళ్ళినా లేకపోతే నార్మల్గా కలవడానికి వెళ్ళినా కూడా ఆఫీస్లోనే కలరింగ్ చేస్తూ ఉన్నాడు. పాపం ఇన్ని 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 రోజులు రోజంతా పొద్దు నుంచి రాత్రి వరకు ఎట్లా కలర్ చేస్తున్నాడు, రోజంతా ఆ సిస్టమ్ ముందు కూర్చొని ఎంత ఎంత పని ఎందుకు చేస్తున్నాడు అని నాకే బాధ అనిపించేది. Thank you thank you so much Rikhil. And next costumes, thank you Sridevi, thank you thank you. మా నన్ను మా మంచి అదే కాస్ట్యూమ్, చాలా ఒకే కాస్ట్యూమ్ ఉంటుంది నాకు ఇంట్లో మొత్తం, అది శ్రీదేవి వల్లే చాలా బాగా అనిపించింది నాకు. చాలా very good work. And Suresh Bobbili గారు, సురేష్ బొబ్బిలి గారు అయితే ఈ సిరీస్ని ఎక్కడో తీసుకొచ్చి తీసుకెళ్ళి పెట్టారు. అసలు ఆ చిరు చిరు సాంగ్ కానీ, డిప్పా డిప్పా సాంగ్ కానీ, ఈ సాంప్రదాయని సాంగ్ కానీ, అసలు ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేస్తే నాలుగిట్లో ఒకటి సాంప్రదాయని అని ప్లే అవుతూ వస్తుంది. సురేష్ బొబ్బిలి గారు, entire credit goes to Suresh Bobbili గారు. Thank you thank you so much అండి.
డిప్పా డిప్పా song is my favourite. అసలు చాలామంది అది అవైలబుల్ లేదనుకుంటా స్పాటిఫైలో ఇంకా. ఈరోజు స్పాటిఫైలో వస్తుందంట. That's my favourite song. అది అది ఒక ఒక వైబ్ సెట్ చేసింది సిరీస్ మొత్తానికి స్టార్టింగ్లో. That's my favourite song. మళ్ళీ మళ్ళీ ఎన్నిసార్లు విన్నా నాకే తెలియదు. మీరు కూడా వినండి, స్పాటిఫైలో ఈరోజు వస్తుందంట. అండ్ నెక్స్ట్ ఇంకే మిస్ అయ్యా, యాంకర్ గారు చాలా మా ట్రైలర్ లాంచ్ అప్పుడు కూడా యాంకరింగ్ చేశారు.
నేను thank
Thank you so much. Okay, thank you so much మా సిరీస్ని ఇంత ఇంత మంచి హిట్ చేసినందుకు. అండ్ ఆల్సో ఇలాగే మంచి మంచి కాంటెంట్ పిక్ చేసుకొని I always come up with good content. ఏది పడితే అది చేయను ఖచ్చితంగా. Thank you, thank you so much for supporting us. Thank you so much. Bye.
thank you so much Mouli, thank you.